అందరికీ నమస్కారాలండి అండి నిన్న ఏదైతే యాక్సిడెంట్ జాకీర్ జహీర్ ఉంటారు జహీర్ మేము జాకీర్ అనే జాఫర్ జాఫర్ జకీర్ మేమంతా జకీర్ అభిస్తున్నాము వాటి వారి పాటు నిజంగా ఊహించింది ఎందుకంటే అజాత శత్రువు ఎవరితోనూ ప్రఘాదాలుగా అనేది ఉండదు ప్రజల కోసం సమాజం కోసం కష్టపడే వ్యక్తి ఎప్పుడు నాతో వచ్చి మాట్లాడిన డెవలప్మెంట్ గురించి మాట్లాడేవాడు కానీ వేరే విషయాలు ఏమి మాట్లాడేవాడు కాదు అటువంటి వ్యక్తి యాక్షన్లు చనిపోవటం అటు తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా ముస్లిం యొక్క సమాజానికి కూడా ఎంతో తీరని లోటు నేను గౌరవమైన ముఖ్యమంత్రి గారికి చెప్పడం వెంటనే వారు ఫోన్ చేసి వాళ్ళ బ్రదర్ వాళ్ళ కుటుంబ సభ్యులతో నేను జరిగింది యొక్క జాకీర్ యొక్క ఆత్మక శాంతి కోరుకుంటున్నాను ఈరోజు నిజంగా అంటే ఈరోజు వేల మంది యాక్చువల్గా దీనికి వచ్చారు ఇద్దరిద్దరు కాదు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాలని నిజం చెప్తున్నాను వేల మంది ఇంతమంది వచ్చారంటే కారణం ఏంటంటే అతను మిగతా వాళ్ళందరితో ఎలా ప్రవర్తిస్తున్నాడు ఎలా ఉన్నాడు అనే దానికి ఒక ఇటువంటి నాయకులు పోవటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఏదేమైనప్పటికీ వారి కుటుంబానికి అటు తెలుగుదేశం పార్టీ అంతగా ఖచ్చితంగా తప్పట్టుగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి అతని ఆత్మ శాంతి కోరాలనుకో అందరికి నమస్కారం ఈరోజు జాఫర్ షరీఫ్ జాకి వాళ్ళ కుటుంబానికే కాదు తెలుగుదేశం పార్టీకే కాదు యావత్ ముస్లిం సమాజానికి తీరని లోటు పాతిక సంవత్సరాల నుంచి తన వయసు ఇప్పుడు యాభై పాతిక సంవత్సరాల నుంచి ప్రతిరోజు సగం భాగం తన జీవితం మొత్తం కమ్యూనిటీ కోసం అది కావాలి స్కూల్స్ కావాలి ఇంకోటి కావాలి ఇంకోటి కావాలని ఎప్పుడు కమ్యూనిటీ కోసం పాటుపడిన అతను తెలుగుదేశం పార్టీకి కానీ చాలా ఒక సంకల్పంతో పార్టీ గెలవాలి అని పనిచేసిన వ్యక్తి గతంలో కానీ గా తుడిలో తప్పింది లేకపోతే ఈరోజు కార్పొరేటర్ అయి మనకు ఒక డిప్యూటీ మేయర్ గా ఉండుండేవాడు ఏదేమున్నా తన ఏదైతే ఆలోచన ఉందో ఈ ముస్లిం యువత మొత్తం రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకపోయినా సమాజం పట్ల మన బాధ్యత అనేది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి అది తోనే అతను చేసే పనులు కానీ మనం ముందుకు తీసుకెళ్ళాలి నిన్న రాత్రి నారాయణ సార్తో మాట్లాడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గతంలో ని దగ్గర పెట్టే చేయించాం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రి గారే వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేశారు అప్పుడు అయితే దాన్ని లేకుండా చేసేశారు ఇప్పుడు దాన్ని మళ్ళా రెన్యూవేట్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు జాకీర్ పేరు పైన కానీ దాన్ని పెట్టాలని కానీ రాత్రి చెప్తే తప్పకుండా చేయండి అని ఎంతో సంతోషం అని చెప్పారు మంత్రి గారు అలాగనే వాళ్ళ కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలి ఎందుకంటే చిన్న బిడ్డ ఒకే ఒక అబ్బాయి పదో క్లాస్ చదువుతున్నాడు వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళు అన్న తర్వాత ఇతనే మొత్తం కార్యచరాలన్నీ చూసుకునే అందుకోసం ప్రతి ఒక్కరం గాని ఆయన ఆత్మశాంతి ఉండాలి అతనికి భగవంతుడు అల్లా స్వర్గం ఇవ్వాలని అని కోరుకుంటూ మరి ఈ రోజు అందరూ ఎప్పుడు నేనైతే చూడలేదు ఇంతమంది రాజకీయ నాయకులు మంత్రులు ఎమ్మెల్సీలు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారంటే జాకీర్ పెద్ద పదవుల్లో లేడు ఒక ప్రేమ అభిమానం ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే అదే సో భగవంతుడు అల్లా అతనికి స్వర్గం ప్రసాదించాలని కోరుకుంటున్నాను దేశం ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది తెలుగుదేశం ప్రభుత్వం ఈ స్కీముల్లో ఈ మార్పులు చేయాలి లేకపోతే నారాయణ సార్కి చెప్పండి ఈ పనులు చేయించండి నగరంలో ఎప్పుడు కలిసినా తన సొంతానికి ఏ రోజు కూడా ఒక్క పని ఈ పాతిక సంవత్సరాలు ఆయన వేరే పార్టీలు ఉన్నా తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉండింది మళ్ళీ ప్రతిపక్షం మళ్ళీ అధికారంలోకి వచ్చాం ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో కూడా వ్యక్తిగతంగా ఒక్క పని మీద మాతో మాట్లాడింది లేదు జాకీర్ కరెక్ట్గా నాలుగు రోజుల క్రితం మాట్లాడాలి మీతో అజీజ్ తో అంటే పదహారు దాకా సంక్రాంతి దీంట్లో ఉంటాం ఉన్నాం నెల్లూరులో పదిహేడో తారీఖు కలుచుకుందాం అని చెప్పి వచ్చి మాట్లాడిపోయాడు కానీ దురదృష్టం ఈరోజు ఆయనకి వీడ్కోలు ఇక్కడి నుంచి పలకడం రాత్రి నిన్న జరిగిన సంఘటన అప్పటి నుంచి పదే పదే సార్లు అనుకున్నాం ఏంది ఆదృశ్యకంగా పదిహేడో తారీఖు కలుద్దాం అనుకున్నాం పదిహేడో తారీఖు జాకీర్కి వీడ్కోలు పలుకుతున్నామని వారి లోటు కేవలం తెలుగుదేశం పార్టీకో మంత్రి గారికో కాదు అజీజ్ తో నాతో ఎప్పుడు అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతుండేవాడు తప్పకుండా నారాయణ సార్ నిన్నటి రోజున జాకీర్ కుటుంబం గురించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా కుటుంబ సభ్యులతో వారు పరామర్శ చేయడం తప్పకుండా ఏ ఆశయాలు ఏ భావాలతో అయితే జాకీర్ పని చేశాడో వారి ఆలోచనలకు తగ్గట్టుగా అభివృద్ధికి అదేవిధంగా వారి సంక్షేమానికి పెద్దలు మంత్రి నారాయణ సారు అబ్దుల్ అజీజ్ గారు మేయర్ ఉన్నటువంటి రూప్ కుమార్ గారు మేము అందరం కూడా దాన్ని కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ వారి కుటుంబానికి పార్టీ అందరం వ్యక్తిగతంగా కూడా అండగా ఉంటామని జాకీర్కి అల్లా స్వర్గాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటాం అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ నాయకులు నా చిరకాల స్నేహితుడు మొహమ్మద్ జాఫర్ షరీఫ్ నిన్నటి రోజున రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది ఈరోజు వారి అంత్యక్రియలు నెల్లూరు నగరంలోని కలాన్ మసీదులో ఈ ఈరోజు ఇక్కడ పూర్తి చేయడం జరిగింది నిజంగా చాలా బాధాకరం మంచి మిత్రుడిని కోల్పోయాం తెలుగుదేశం పార్టీ మంచి నాయకుడిని కోల్పోయింది ముస్లిం సమాజం తమ సమాజం కోసం పనిచేసే ఒక మంచి వ్యక్తిని కోల్పోయి జాఫర్ షరీఫ్ కుటుంబానికి ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ అల్లా దయతో వారు తిరిగి త్వరగా కోలుకొని ఉన్నత స్థితికి సాధారణ స్థితికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జాఫర్ షరీఫ్ ఏ లోకంలో ఉన్నా వారి ఆత్మశాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటారు